చదువుకి విజయానికి ఎటువంటి సంబంధం లేదు. ఎందుకో తెలుసా? ఎంతో చదువుకోలేని వాళ్ళు కూడా ఈ రోజున అత్యద్భుతంగా సక్సెస్ అయ్యారు. హాయ్, నేను మీ MV Reddy, law of attraction coach. ఈరోజు Dhana Sutra సిరీస్లో భాగంగా మనం చెప్పుకోబోయే టాపిక్ చదువుకి విజయానికి సంబంధం ఉందా? నేనైతే లేదనే చెప్తాను. ఎందుకో తెలుసా? మనకి విమానాన్ని కనిపెట్టిన రైట్ సోదరులు
బాగు చేసుకునేవారట.
చేశారు, విమానాన్ని కనిపెట్టారు. ఇవాళ మనం ఒక చోట నుంచి ఒక చోటకి చాలా వేగంగా ఇక్కడి నుంచి అమెరికా అయినా సరే, లండన్ అయినా, ఎక్కడికైనా సరే మనం వెళ్ళే ప్లేసులకి అతి తొందరగా వెళ్ళగలుగుతున్నాం అంటే
కారణం రైట్ సోదరులు.
చదువుకోలే, కేవలం సైకిల్ బాగు చేసుకునేవారట. అలాగే థామస్ ఆల్వా ఎడిసన్ తెలుసు కదా మీకు, బల్బుని కనిపెట్టారు. ఆయన 1093 ఆవిష్కరణలు చేశారు. కానీ ఆయన పెద్దగా చదువుకోలే, కేవలం ఒక 3 నెలలు మాత్రం స్కూల్కి వెళ్ళారని చెప్తూ ఉంటారు. ఆయన బయోగ్రఫీలో మనకు తెలిసింది అది. అదేవిధంగా ధీరుభాయ్
ఈ రోజున
అంబానీ గారు, అలాగే ముఖేష్ అంబానీ గారి తండ్రి ధీరుభాయ్ అంబానీ గారు ఈ రోజున 10th క్లాస్తో సమానమైన మెట్రికులేషన్ని చదువుకున్నారు ఆయన. కానీ కొన్ని లక్షల కోట్ల సామ్రాజ్యాన్ని స్థాపించారు.
అలా చాలామంది షేక్స్పియరు 36 నాటకాలు రాశారు.
పెద్దగా చదువుకోలే. చదువుకి అలాగే మనం సాధించే విజయానికి ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి నేను పెద్దగా చదువుకోలేదు కాబట్టి పెద్ద విజయం సాధించను, నేను పెద్ద పనులు చేయలేను, అంత పెద్దగా ఆలోచించలేను, నేను పెద్ద పెద్ద సక్సెస్ చేయలేను అని ఎప్పుడూ అనుకోకండి. ప్రతి వ్యక్తిలోని అద్భుతమైన శక్తి దాగుంది. ఆ శక్తిని వెలికి తీసి మనలోని గొప్ప నిధిని బయటికి తీసినప్పుడు మనం కోరుకున్నవన్నీ జరుగుతాయి. లా ఆఫ్ అట్రాక్షన్ అనేది దానికి 1000 రూపాయలైనా 1,00,000 రూపాయలైనా స్థితిని తగ్గించుకుని మనం కోరుకునే కోరికలు చిన్నగా ఉన్నప్పుడు అవి చిన్నగానే నెరవేరుతాయి. అలా కాకుండా మనం
కోరికలు కానీ
ఇవన్నీ మారినప్పుడు కొంచెం పెద్దగా మనం థింక్ బిగ్ అంటారు, పెద్దగా ఆలోచించినప్పుడు మనం కోరే కోరికలన్నీ కూడా పెద్దగా
మీకు నేను
సిరీస్ని ఫాలో అవ్వండి. ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, మీకు వీలైనంత మట్టుకు షేర్ చేయండి, లైక్ చేయండి. దాంతో ఎక్కువ మందికి ఇది రీచ్ అయినప్పుడు, ఎక్కువ మంది దీన్ని షేర్ చేసుకున్నప్పుడు మన Dhana Sutra అనేది ప్రజల్లోకి వెళ్తుంది. ఇటువంటి
విషయాలను మనం తెలుసుకుంటాం.
నేను చెప్పే ప్రతి విషయాన్ని కూడా సబ్జెక్టు పరంగానే చెప్తాను కాబట్టి మీకు తొందరగా రీచ్ అవుతుంది అనే సదుద్దేశంతో ఉన్నాను నేను. చాలా కాలంగా ఇది ఆగస్టు 22వ తారీఖున స్టార్ట్ చేసిన ఛానల్ ఇది. అతి త్వరలోనే మనం 1000 మందికి రీచ్ అవ్వాలని కోరుకుంటున్నాను. తద్వారా మనం Dhana Sutra అనే కాన్సెప్ట్ ప్రజల్లోకి వెళ్ళాలి. లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా అనేక మంది బాగుపడాలని నా ఉద్దేశం. కాబట్టి మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.
ఫైనల్గా మీకు చెప్పొచ్చేది ఏంటంటే, చదువుకి విజయానికి
ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి చదువుకున్న వాళ్ళైనా చదువుకోని వాళ్ళైనా ఎవరైనా సరే లా ఆఫ్ అట్రాక్షన్ని మనం మన జీవితంలోకి ఆహ్వానించినప్పుడు, దాన్ని మనం ఫాలో అవ్వగలిగినప్పుడు ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. మన జీవితంలో అద్భుతాలు చూస్తాం. అందరికీ నమస్కారం. ఎల్లప్పుడూ ధనసూత్రాన్ని ఫాలో అవ్వండి. Thank you so much.